మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాలము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఫిబ్రవరి పదవ తారీఖున Heavenly Light Ministries తరపున మీ అందరికీ శుభములు, శుభోదయం తెలియచేస్తున్నాను. గడిచిన దినము పునరుద్ధాన దినము, పరిశుద్ధ దినము. ప్రతి ఒక్కరూ దేవుని మందిరానికి వెళ్ళి ప్రభుని ఆరాధించి ప్రభు బలలో పాలు పంచుకొని దేవుని వాక్యం విని వాక్యానుసారమైన జీవితము, వాక్యానుసారమైన ఆశీర్వాదం మీరు కలిగి ఉన్నారని నేను బలంగా నమ్ముతూ ఉన్నాను. మరి ఈ సోమవారం రోజు మనమందరము పాట పాడుచు దేవుని స్తుతిద్దాం. పాట పాడటానికి మన మధ్యలో సహోదరి నయోమి మనల్ని పాటలో నడిపిస్తుండగా తనతో కలిసి ప్రభువుని స్తుతించి మహిమ మహింపరుద్దాం.
కరుణా సంపన్నుడైన యేసే నామం మహిమ కలుగునుగాక. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. పాట పాడుకుంటూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదామా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదామా. పైరును చూచెదమా, పంటను కోయుదమా. పైరును చూచెదమా, పంటను కోయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. సంగమా మౌనము దాల్చకుమా, కోసేటి పనిలోన పాలొందుమా. సంగమా మౌనము దాల్చకుమా, కోసేటి పనిలోన పాలొందుమా. యజమాని నిధులన్నీ నీకే గదా, యజమాని నిధులన్నీ నీకే గదా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా.
మా.
హాల హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామము మహిమపరచబడును గాక. మరి ఈ వారంలో మొదటి రోజు మనము దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. సామెతల గ్రంథం పన్నెండో అధ్యాయము మొదటి భాగము మనం చదివి ధ్యానించుకుందాం. శ్రద్ధగా పనిచేయువారు ఏలుబడి చేయుదురు. ఆమేన్. శ్రద్ధగా పని చేయటం, ఏ పని చేసినా, ఏ పనిని మనకు దేవుడు అప్పగించినా దానిని ఎలా చేయాలి? శ్రద్ధగా చేయాలి. అలాగనే బాధ్యతగా చేయాలి. హల్లెలూయా. శ్రద్ధగా చేయటం అని ఇంగ్లీష్లో ఏమన్నాడంటే the hand of the diligent will rule. ఇంగ్లీష్లో డెలిజెంట్ అనే మాటకి చాలా అర్థాలు ఉన్నాయి. శ్రద్ధ ఒక్కటే కాదు, దానికి రకరకాల అర్థాలు దేవుడు ఏమంటారు మనకి చూస్తూ ఉండొచ్చు. దాంట్లో ఇంకో అర్థం ఏంటి అంటే నైపుణ్యతతో పనిచేయటం. హల్లెలూయా. ఎలా పనిచేయటం అంటే శ్రద్ధగా పనిచేయటం అంటే నైపుణ్యతతో పనిచేయటం, లేకపోతే బాధ్యతతో, రెస్పాన్సిబిలిటీ అన్నారు. ఇంకో వర్డ్ ఏమన్నారు చెప్పండి? రెస్పాన్సిబిలిటీ ఏంటి అంటే అర్థం ఏంటి? బాధ్యత, బాధ్యతగా పనిచేయటం. ఉదాహరణకు మనం ఒకసారి యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో చూస్తే ఇక్కడ మనం కొన్ని మాటలు ధ్యానించవచ్చు. నాలుగు యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో ఎన్నో వచనం నుంచి ముప్పై నాలుగో వచనం ముప్పై నాలుగో వచనం నుంచి, యేసు వారిని చూచి నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. ఆమేన్. ఇక్కడ యేసుక్రీస్తుకి ఒక పని అప్పగించబడింది. ఆ పనిని ఆయన ఏమంటున్నాడు? నా తండ్రి పనిలో నేను ఎల్లప్పుడూ ఆసక్తి కలిగి, నా తండ్రి పనిలో నేను ఎల్లప్పుడూ ఏమంటారు బాధ్యత కలిగి నేను జీవిస్తున్నాను అంటున్నాడు. హల్లెలూయా. ఒక యూదుడు ఒక సమరయ స్త్రీతో మాట్లాడుతున్నప్పుడు ఆయన శిష్యులు వచ్చి ఆయనను అడుగుతుంటే ఆయన ఈ మాట చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? నా తండ్రి చిత్తమును నేను నెరవేరుస్తున్నాను. ఇంకో మాట ఏమన్నాడు? ఆయన పని తుదముట్టిస్తూ ఉన్నాను. అంటే శ్రద్ధగా చేస్తున్నాడు, ఆసక్తితో చేస్తున్నాడు, నమ్మకంగా చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మనము కూడా ఎప్పుడైతే దేవుని పనిని కావచ్చు, లేకపోతే ఉద్యోగంలో మనకి ఇవ్వబడిన పని కావచ్చు, లేకపోతే ఒక వ్యాపారంలో దేవుడు మనకి ఇచ్చిన పని కావచ్చు, కుటుంబంలో ఒక వ్యక్తిగా మనకి ఒక పని కావచ్చు, సమాజంలో మనకు ఒక వ్యక్తిగా ఒక పని కావచ్చు, ఏ పని ఇచ్చినా ఆ పనిని నీవు నేను శ్రద్ధగా, భయభక్ ఏమంటారు బాధ్యతతో, మూడవది నమ్మకముతో చేయగలిగితే నీవు నేను ఒక రోజు ఏం చేయగలుగుతాము? ఏలుబడి చేయగలుగుతాం. హల్లెలూయా. ఉదాహరణకు మనం ఒకసారి ఆది కాండము ధ్యానిస్తే, ఆది కాండంలో ఒక వ్యక్తిని ధ్యానిస్తే ఆ వ్యక్తి పేరు యోసేపు. హల్లెలూయా. ఎవరు ఆ వ్యక్తి పేరు? యోసేపు. యోసేపు ఒక ఐగుప్తుని ఇంట ఏం చేస్తున్నాడు? దాసుడుగా ఉన్నాడు. అతను పని చేస్తున్నప్పుడు అక్కడ అతను అతని ఇంటి మీద అధికారిగా చేశాడు. అతని ఇంటి మీద అన్నిటి మీద అతని అధికారం ఉంది. అతని ఇంటిలో అధికారం ఉంది, అతనికి పొలంలో కూడా అధికారం ఉంది. అతను ఎంతో నమ్మకంగా చేశాడు, ఎంతో బాధ్యతగా చేశాడు, ఎంతో యథార్థంగా పట్టుదలగా చేశాడు, శ్రద్ధగా చేశాడు. అందుకని ఇంటి అధికారి మీద అధికారిగా నిలబడ్డాడు. హల్లెలూయా. అటు తర్వాత అతను చెరసాలలో వేయబడిన అక్కడ కూడా శ్రద్ధగా చేశాడు, అక్కడ కూడా బాధ్యతగా చేశాడు, అక్కడ కూడా నమ్మకంగా చేశాడు. తర్వాత దేవుడు ఏం చేశాడు? ప్రైమ్ మినిస్టర్ని చేశాడు, ప్రధానమంత్రిని చేశాడు. అక్కడ కూడా అతను అదే బాధ్యతగా, అదే శ్రద్ధతో, అదే నమ్మకత్వంతో చేశాడు. చూడండి, అతను ఎక్కడి నుంచి ఏ స్థాయికి వెళ్ళాడో, అతను చేసిన పనిలో ఎలా చేశాడంట? శ్రద్ధగా చేశాడంట. అందుకనే ఏలుబడే స్థాయికి వెళ్ళాడు. హల్లెలూయా. నీవు నేను ఏ పని ఇచ్చినా, అది ఏ పనైనా కానీ, ఏ బాధ్యత అయినా కానీ నమ్మకంగా చేస్తే, శ్రద్ధగా చేస్తే దేవుడు ఖచ్చితంగా నిన్ను ఒకరోజు ఏలుబడే ఉంచే స్థాయిలో నిలబెడతాడు. మనం గమనిస్తూ ఉంటాం, కింద స్థాయి నుంచి చాలామంది ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్తారు. వారు దాంట్లో ఎందుకు వెళ్ళారు అంటే, వారి జీవిత చరిత్రను మనం గమనిస్తే అందులో వారు చేసే ఒక పనిని శ్రద్ధగా చేస్తూ ఉన్నారు, బాధ్యతగా చేస్తున్నారు, పట్టుదలతో చేస్తున్నారు. శూన్యము నుండి ఎంతో ఉన్నతమైన స్థాయికి వెళ్ళిన వారు చాలామంది ఉన్నారు, భారతదేశంలో కావచ్చు, ప్రపంచ దేశంలో కావచ్చు. కాబట్టి దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. నీవు ఇప్పుడైనా కానీ, ఈ క్షణంనైనా కానీ నీవు ఒక పని చేసేటప్పుడు, నీకు ఒక పని మీద నీకు అప్పగించబడినప్పుడు, నువ్వు ఆ పనిలో నమ్మకంగా, బాధ్యతగా, శ్రద్ధగా నువ్వు చేస్తే నేను నిన్ను ఏలుబడే ఉంచే స్థాయిలో ఉంటానంటు ఉంచుతానంటున్నాడు. అందరికి తెలిసిన వాక్యమే ఏంటి చెప్పండి? బలా నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు కొంచెంలో నమ్మకం ఉన్నావు కనుక నేను అనేక వాటి మీద అధికారిగా చేస్తున్నాను. కొంచెంలో నువ్వు నమ్మకంగా ఉంటావు అంటే ఏంటంటే అర్థం ఏంటంటే, ఆ పనిలో నువ్వు యథార్థంగా ఉన్నావు, ఆ పనిలో నువ్వు శ్రద్ధగా ఉన్నావు, ఆ పనిలో నువ్వు బాధ్యతగా ఉన్నావు. అందుకే నేను అనేక వాటి మీద అధికారిగా చేస్తానన్నాడు. అది నీవు నేను వాక్యం వినటం కాదు, వాక్యాన్ని చదవటం కాదు, కానీ ఆ వాక్యాన్ని అర్థం చేసుకోవటం, ఆ వాక్యానుసారంగా జీవించటం మనం చేయాలి. మరి ఈరోజు సోమవారం, ఈ వారం అంతా మనం పని చేస్తుంటాం, శనివారం వరకు మనం పని చేస్తుంటాం.
కాబట్టి ఈ ఆరు రోజులు శ్రద్ధగా పనిచేస్తే దేవుడు ఖచ్చితంగా మనల్ని ఏలేవారిగా, మనల్ని ఏమంటారు, అధికారులుగా దేవుడు నిలబెట్టబోతూ ఉన్నాడు. కాబట్టి ఈ మాటలు నీతో నాతో మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా విందాం. జాగ్రత్తగా విన్నదాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దాని ప్రకారంగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. దాని ప్రకారంగా ప్రవర్తించడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు ఖచ్చితంగా ఈ వాగ్దానంను మన జీవితాల్లో నెరవేరుస్తున్నాడు. మరొకసారి నేను చెప్తా, శ్రద్ధగా పని చేయవారు ఏలుబడి చేయుదురు. యేసుక్రీస్తు తనకిచ్చిన పనిని శ్రద్ధగా చేశాడు, బాధ్యతగా చేశాడు, నమ్మకంగా చేశాడు. యోసేపు తనకిచ్చిన పనిని శ్రద్ధగా చేశాడు, బాధ్యతగా చేశాడు, నమ్మకంగా చేశాడు. యోసేపు ప్రధానమంత్రి అయ్యాడు. యేసుక్రీస్తు తండ్రి కుడి పార్శ్వమందు కూర్చున్నాడు. వారిద్దరే మనకి ఈరోజు ఒక గొప్ప మాదిరికరమైన వ్యక్తులుగా కనపడుతున్నారు. ఈరోజు నీవు నేను కూడా వారిని మాదిరిగా తీసుకుంటే మనం కూడా ఒక ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టబడబోతున్నాం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ పరిశుద్ధ దినం తర్వాత రోజు ప్రభా సోమవారం సోమవారం రోజు మాతో మాట్లాడుతున్నాం. శ్రద్ధగా పని చేయువారు ఏలుబడి చేయుదురు అంటున్నాం. శ్రద్ధగా పనిచేసే ఆ శక్తిని నాకు దయచేయండి. ఆ ప్రభా ఆ శ్రద్ధగా పనిచేసే కృపను నాకు దయచేయండి. శ్రద్ధగా పనిచేసే తండ్రి ఆ గొప్ప ధన్యత నాకు దయచేయండి. బాధ్యతగా అలానే ప్రభా నీకు వందన నమ్మకంగా చేయడానికి నాకు సహాయం చేయండి. ఎవరైతే చేస్తారో వారు ఏలుబడు ఏలుబడి స్థాయిలో ఉంటారంటున్నాం. అధికారము తండ్రి పొందుకున్న వారి స్థాయిలో ఉన్నారు అంటున్నాం. కాబట్టి నేను ఆ స్థాయికి వెళ్ళటానికి నాకును ఈ వాక్యం వింటున్న వారందరికీ కృప చూపించమని నీకు మహిమ చెల్లిస్తూ ఈ ప్రార్థన యేసు నామములో అడుగుచున్నా నా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. దేవుడు మీ అందరినీ దీవించును గాక.